ఈరోజు అఖిలపక్ష కన్వీనర్
రావాలా, అట్లుండకూడదు, కూర్చోవాలా. మళ్ళా ఒక గంట సేపు వదిలేయండి, మళ్ళీ మాట్లాడుకుందాంలే.
హేతువాదుల సంఘం నాయకులు సిఆర్వి అన్న ప్రసాద్ అన్నగారికి అంతర్జాతీయ మానవ హక్కుల దినం సందర్భంగా ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న సిఆర్వి అన్న ప్రసాద్ అన్నగారికి అఖిలపక్ష నేతలందరూ కలిపి చిరు సత్కారం. కడప నగరం హరిత హోటల్.
మన వాళ్ళందరూ ఒక్కోటి ఉంటే అదొక గౌరవం. మనము అట్టొకరు ఇట్టొకరు ఉండకూడదు. కూర్చోండి, రానైనా రా.
లైవ్ పెట్టంలేనా? ఇంకా వచ్చే వస్తారులే.
మనోహరనా
ఏ అఖిల
ఏమి సెట్టింగ్ నువ్వు నిజంగా ఉండాల దస్తగిరి.
వదిలితే ప్రజలకు
అట్టే తిప్పుకుంటా
నా శివరు రమణానా టేబుల్ ఇటు తిప్పు.
వాళ్ళ ఇంటికి పోతే ఫోటోలు రావు. భలే నువ్వు సెట్టింగ్ చేసినావు. ఒక్కటి ఏమో పేరేమో కదా, ఒక్కటి ఈడ పిలిచి పెట్టి ఒక టేబుల్ బల్లలాగా అవసరమా?
ఐడియా रखना बड़ा आदमी है, कौम के लिए S C S T B के लिए भला साल से काम करता, शायद सबको मिला लेता भी।
వద్దు కదా. అట్టొకటి ఈడొకటి ఈడొకటి ఆడొకటి పెట్టి వద్దా? రాజరత్నం ఐదు కూడా వస్తున్నాడు. పిలిచిరా ఫోన్లో రా అంటే వస్తా ప్రసాద్ నాకెందుకు తెలుసు.
हम्म
రాజారత్నం రాజారత్నం
हाँ नहीं भी रहता।
భలే భలే సెట్ అయింది బా నిజంగా.
అద్భుతం, అప్పుడప్పుడు ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి.
నువ్వు ఉండవు బా, మా దస్తగిరి ఉంటే అందం, అది మీటింగ్కే అందము.
అద్భుతంగా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
రా, వాళ్ళిద్దరు ఉన్నారు. ఇంకో రోంత ఏమన్నా రోంత అట్ట ఇచ్చుకుంటారా? ఇంకొక రెండు పడతాయి.
ఇచ్చేద్దాం. అదేమా
రోంత కొంచెం రండి. ఆ మంచి వాళ్ళు, ఆ మంచి నేను తెస్తాలే.
అదిలే, ఇంకొకటి కుర్చీ చాలు. ఇంకొకటి ఆయన ఉంది, ఆయన పక్కన పెద్ద ఆయన.
ఈడ నువ్వు తప్పుకుంటావా? ఆయన అంట ఆయన వచ్చాడు.
చాలు,
నువ్వే ఉండు, నువ్వు ఉండు అన్నే. అన్నగారు కూర్చో.
నువ్వు ముందుకు రన్నా, స్పీచ్
ఇస్తాం, ఇనిషియేట్ చేస్తాం
అందరి.
అన్న. అంతా ఆల్ are ఓకేనా?
నమస్కారం సార్.
బాగా అంతా సెట్ సెట్ అయిపోయింది.
సార్ కుర్చీ పెట్టుకోండి సార్.
ఎనికి రండి, రోంత ఎనికి వస్తే అందరు పడతారు. అన్నగారు మరో
కొంచెం వెనక్కి పండి, ఇంకో కుర్చీ వస్తుంది సార్.
రైట్,
రండి సార్.
సూపర్ సూపర్, బాగా సరిపోయింది, బాగా.
సరిపోయింది, సరిపోయిందిలే.
సార్ శివ శివ పక్కన కూర్చో, కూర్చేసుకో. శివ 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 పక్కన
క్లియర్ తిప్పాను.
అందరినీ ఫోటో తిప్పా,
ఫోటో ఫోటో కొట్టు,
ఫోటోగ్రాఫర్ ఎవరు వచ్చినట్లే
ఫోటో తీపినా
అందరినీ వీడియో తిప్పా, అందరినీ అందరినీ ఒక రౌండ్ కొట్టు.
కొట్టేసిన. మీరు చెప్పుకుంటే కొట్టుకుని ఉంటామా? మీరు చెప్పకుండా కొట్టేసినాం.
మాకు ఫోటో కొట్టు.
అయిపోయింది అయిపోయింది. ఫోటో కాదు ఇది, లైవ్ పెట్టేస్తాము, ప్రజలంతా చూడాలి కదా.
ఫోటో నువ్వు అది కూడా పెట్టు.
స్టార్ట్ చేయి, మళ్ళీ లైటింగ్ పోతుంది.
అయిపోయింది, మినిట్స్ అంతే.
లైటింగ్ పోతానండి, లైటింగ్ ఉంటే సెల్ ఉండాలి.
ఓకే, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నిజానికి ఇవాళ వచ్చేసి అంతర్జాతీయ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ చేరినటువంటి వివిధ రంగాల, వర్గాల, పార్టీల, ప్రజా సంఘాల నేతలైనటువంటి ఎవరైతే ఉన్నారో మనం అందరికీ కూడా పరస్పరం ఒకరికొకరము ఈ యొక్క అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలను నేను మీకు తెలియజేస్తున్నా, ఒకరికొకరికి తెలియజేస్తున్నా. నిజానికి it's a great privilege అనమాట. వాస్తవానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అంతర్జాతీయంగా చంద్రశేఖర్ గారు ప్లీజ్ రండి, సిపిఎం గారు అంతర్ అన్నగారు, డాక్టర్ అన్న అంతర్ ఇక్కడ ఒకవేళ టకామనేట జరుపుకోండి, ఏమైంది అది రోంతట. యా యా ప్లీజ్ ఇక్కడ రోంత సర్దుకోండి.
ఉండే ఉండండి.
Yes yes yeah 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 please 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 అన్నగారిని అట యా అటు వెనక్కి జరుపుకుంటే ఇంకా బాగా ఇంకా జరుపుకోవాలి మీరు.
ఉల్లే ఉల్లే ఉల్లే
మీ ఇద్దరే ఇంకా రోజంతా జరుపుకోవాలి మీరే అట్లా. యా సూపర్ సూపర్ ఎక్సలెంట్, బాగా జరుపు. ఇప్పుడు జరుపు. సో వాస్తవానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అంతర్జాతీయ మానవ హక్కుల సంఘము ఈ యొక్క ఐక్యరాజ్య సమితిలో ఏర్పడింది. సో నాటి నుంచి నేటి వరకు ఒక్కొక్క దేశము ఒక్కొక్క సంవత్సరాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ వస్తుంది. డర్బన్లో ఒక సదస్సు జరిగింది. సౌత్ ఆఫ్రికాలోని డర్బన్లో ఒక సదస్సు జరిగి ఆ సదస్సులో ఏమని పేర్కొన్నారా అంటే ప్రపంచ దేశాలు దళితుల హక్కులే మానవ హక్కులుగా డిక్లేర్ చేసినారు. నెల్సన్ మండేలా భారతదేశంలో అంబేద్కర్ గారు, అదే విధంగా వచ్చేసి అమెరికాలో వచ్చేసి జార్జ్ ఆయన Martin Luther King junior.
Junior
So ఆయన ఒక్కొక్క దేశంలో ఒక పేరు మోసినటువంటి మానవ హక్కుల పరిరక్షకులు ఏర్పడినారు.
Martin Luther.
రాజకీయాల అంతిమ ఉద్దేశం కూడా ఏంటంటే కనుక మానవ హక్కులను పరిరక్షించడమే రాజకీయాల అంతిమ లక్ష్యము ఉద్దేశమని నేను చదివిన. వాస్తవానికి మానవ హక్కులు ఇవాళ మనము ఎవరికి హక్కులు కలిగి ఉండడమే హక్కు. ఆ కలిగి ఉండడం అన్నది ఎక్కడ సాధ్యపడుతుంది అంటే గనక ప్రజాస్వామ్య దేశాలలో మాత్రమే మానవ హక్కులు అనేటివి కాపాడుకోబడడం జరుగుతూ ఉంది. సో నాటి నుంచి నేటి వరకు కూడా అనేక మంది అనేక ప్రముఖులు వచ్చేసి ఏమి మానవ హక్కుల కోసము, అణగారిన వర్గాల కోసము, అట్టడుగు వర్గాల కోసం, నిమ్మ నిమ్న జాతీయుల కోసము, ఎవరైతే దోపిడీకి గురవుతారో వారి యొక్క హక్కుల కోసము వారి యొక్క వారికి అండగా నిలబడడం అనేది మనలో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా సర్దారన్న మొదలుకొని, CRV ప్రసాద్ అన్న మొదలుకొని, చంద్రశేఖర్ అన్న మొదలుకొని, జేవి రమణ అన్న మొదలుకొని, మన అష్రఫ్ అలీ ఖాన్ బాయ్ గారు మొదలుకొని, తర్వాత మన పెద్దలు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మానవ హక్కుల పరిరక్షకులుగా ఈ దే ఈ సమాజంలో చలామణి అవుతూ వస్తున్నాం. వాస్తవానికి హక్కులు అడిగితే రావు, పోరాటం ద్వారానే సాధించుకోవాలని చెప్పేసి ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, భరత జాతి ముద్దు బిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది. ఇవాళ హక్కులు వచ్చేసి మనము మామూలుగా ఈ వ్యవస్థలోనే హక్కులు కాపాడుకోబడతాయి, ఈ వ్యవస్థలోనే సమానత్వం మనము కళ సహకారం అవుతుంది. వేరే వ్యవస్థల్లో వచ్చేసి సమానత్వం ఉండదు, హక్కులు అనేటివి ఉండవు, ఏమి ఉండవు. కాబట్టి మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఈ శుభ సందర్భంలో మనము ఆంధ్రప్రదేశ్ నుంచి, దక్షిణ భారతదేశం నుంచి మన కడప నగరంలో, కడప జిల్లాలో, కడప నగరంలో వచ్చేసి ఎందరో మహానుభావులు, మన మన జాతి బిడ్డలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మన యొక్క రాజరత్నం ఐజక్ అన్న గారు కూడా ఒకనొకప్పుడు ఎంతో సర్వీస్ అందించినారు.
कैमरा ऑन में है. हम्म, ऑन में लाइव है.
సో మానవ హక్కుల హక్కుల హననం అనేది సహించరానిది. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో మనకు ఆర్టికల్ పద్నాలుగు నుంచి మనకు పదమూడు నుంచి ముప్పై ఐదు వరకు ప్రాథమిక హక్కుల రూపంలో మనకు ఉన్నాయి.
మనకు ఈ యొక్క వ్యవస్థను ప్రాథమిక ప్రాథమిక హక్కులను ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే కనుక యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి తీసుకున్నారు. అదేవిధంగా ఆదేశిక సూత్రాలు ఎక్కడి నుంచి తీసుకున్నారంటే కనుక ఐర్లాండ్ నుంచి తీసుకున్నారు. సో ఇట్లాగా భారత రాజ్యాంగంలో మానవ హక్కులు ఉంటాయి, పౌర హక్కులు ఉంటాయి, రాజ్యాంగ హక్కులు ఉంటాయి. ఇన్ని రకాల హక్కులను సమ్మిళితం చేసి ఈ హక్కుల పరిరక్షణ కోసం, ఈ హక్కుల కాపాడుకునే దానికోసం, ఈ హక్కులు మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే హక్కులు కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మనం అందరి యొక్క లక్ష్యము, మనందరి యొక్క సమిష్టి ఉద్దేశం ఏంటంటే కనుక భారత రాజ్యాంగాన్ని, అందులో పొందుపరిచినటువంటి ప్రాథమిక హక్కులు, అందులో పొందుపరిచినటువంటి ఆదేశిక సూత్రాల్లోనిటువంటి హక్కులు, ప్రభుత్వాలకు సంబంధించిన హక్కులు, సాధారణ హక్కులు, ఇట్లా మూడు రకాలుగా మూడు కేటగిరీలుగా హక్కులు కనుక మనము మనం డివైడ్ చేసుకొని మాట్లాడుకుంటే కనుక ఖచ్చితంగా హక్కుల పరిరక్షణ అనేది ఆవశ్యకతము. నేడు ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో హక్కులు అనేటివి హననం అయిపోతే కనుక మనం ఎందుకు పనికి రాకుండా పోతాం? మనం అసలు వచ్చేసి రకరకాల హక్కులు ఉంటాయి, ఓటు హక్కు ఉంటుంది మనకు. సో ఇలాంటి హక్కులన్నీ ప్రాథమిక హక్కులు.
వాడి వానా ఆడ కూర్చోబెడతామన్నా, ఆడ కూర్చోబెడతామా, ఆడ వెళ్తున్నా వెళ్తున్నా.
ఆడ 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 కూర్చోబెడతా, ఆడ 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 కాదు తమ్మి, ఆడ లైటింగ్ ఫోటో వస్తుంది. నీవే ఆడికే బమ్మ, అందరం ఫోటోలు తీసు.
రా కెప్టెన్, రండి కెప్టెన్, రండి రండి. అందరికీ మీకే తీసుకున్నాం.
కుండలో సముద్రాన్ని పోతున్నాము, కుండలో సముద్రాన్ని పోతున్నాము.
కొండలు సరే రానా.
ఏంది మనమంతా ఇక్కడ మార్కెటింగ్ అంతా
ఏ కెప్టెన్
మెమరబుల్ మెమరబుల్ మూమెంట్. ఎవరు కూడా అందరూ ఎవరు పోకండి, అందరూ ఫోటో తీసుకోండి. రెండు రాని వస్తాడు, రా సిఆర్ రా
భయపడతాడు.
రాండి. రొంత అట కాదు
లైటింగ్ లైటింగ్ నీడ నీడ లైటింగ్
కాదు, మొత్తము అందరు ఫోటోలు తీసుకోండి, ఎవడు పోదు దయచేసి.
రైటు
దా కూర్చో మొత్తము.
యూసేపు యూసేపు వచ్చండి, యూసేపు వచ్చండి అబ్బా.
లైటింగ్ లైవ్ పెట్టు, లైటింగ్.
ముందుకు
ఈ సేపు రా, ఇట్లా సత్తుకో, సత్తుకోండి.
కూర్చోండి, తొందరపడగాకండి.
Okay okay okay.
నువ్వు రాన్నా.
ఈ పక్కన రాజాతో వైజాగ్ సార్ రాలేదే సార్.
కాదమ్మా, ఉండు, తొందరపడ్డా. తీసుకొని పోతాను అందరూ ఉండండి. కాదే, ఉండు, పద్ధతి లేకుండా ఎటు పడితే ఎట్ట వేస్తావు? లేదమ్మా, కానీ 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 తీసుకునే వాళ్ళు ఇంకా రండి. తీసుకునే వాళ్ళు దయచేసి పాండి. కాదమ్మా, ఇది ఒక ప్రోటోకాల్. అట్లా కాదు, అన్న పెట్టినాడు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం నేను ఓకే, ఇంకా తీసేసి నువ్వు నువ్వు పోయి నేను నేను అందిస్తాను. ఇప్పుడు మన సభ ఒక నియమం పెట్టుకున్నాక దీనికి వేసి విను, దీనికి వేసి దండ వేసి
ఏమది ఏ చెయ్యి
ये फोटो मेन इंपॉर्टेंट नहीं, मैं लेता हूँ।
పట్టుకో, పట్టు పట్టు పట్టుకో పైకి. ఏమొచ్చది నీకు?
నా రాదు ఎవరు తెలియదు, తెలియదు ఎట్లా ఎవరు
ఏమన్నా అటు అటు ఊరికి అటు పట్టుకో.
పడుకుంటా కానీ పడదు కదా.
అడే నీ దొడ్డు పండి
రండి, ఇంకా అందరు రండి. ఓకే, మీ దగ్గర
చట్టాన్ని అయితే మార్చలేము.
ఇంకా రండి, అందరు రండి, వెడల్పుగా రండి, వెడల్పు
పెంచలేనా? ఓ పెంచలేనా?
లైట్ కాడికి
నేను ఒక నేను కూడా ఒక్క నిమిషం పట్టుకో.
వెడల్పుగా బండి, రోంత వెడల్పుగా బండి, వేరంత బండి. సింహం సింహం మళ్ళా చూలే, మళ్ళా చూలే.
లైవ్ అది, లైవ్ అది.
అట్లా వెడల్పుగా ఉండండి, అట్లా అందరు వస్తారు.
అట్లే ఉంది, అట్లే ఉంది. లైవ్ అన్నది ఏం లైవ్ అది అట్లే పెట్టే.
ఏది లైవా?
ఉండండి, ఇంకో అట్లా రోంత రోంత అట్లా వెడల్పు వెడల్పుగా పోతే ఫోటో బాగా వస్తుంది.
ఏం అట్లే పెట్టు, అట్లే పెట్టు చాలు.
ఓకేనా? ఓకేనా? ఇప్పుడు ఓకేనా? చూసుకో. సిఆర్వి అన్న నాయకత్వం వర్ధిల్లాలి. CRV ప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. CRV ప్రసాద్ గారి ఆదర్శం వర్ధిల్లాలి. CRV ప్రసాద్ గారి మార్గదర్శం. జై భీమ్. అందరి అట్లా అట్లా అందరు
సైడ్ సైడ్ ఇంకా రాండి, వచ్చే వాళ్ళు ఉంటే.
రోంతట రోంత మీరు కూడా రోంత వెడల్పు వెడల్పు.
కుదరదు.